Krishna జిల్లాలోని మచిలీపట్నం పార్లమెంట్ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కృష్ణా విశ్వవిద్యాలయంలో జూన్ నాలుగున కౌంటింగ్ జరగనున్న నేపథ్యంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మచిలీపట్నం డీఎస్పీ అబ్దుల్ సుభాన్ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఫలితాలు వెలువడిన అనంతరం ఎటువంటి విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదని తెలిపారు. సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉన్న నేపథ్యంలో కౌంటింగ్ కేంద్రం వద్దకు అభ్యర్థులు, కౌంటింగ్ ఏజెంట్లకు మినహా ఇతరులకి అనుమతి లేదని అన్నారు.
ముందుగా మచిలీపట్నం ప్రజలకి మరియు ఓటర్ సిబ్బందికి, ఓట్లు వేసిన మహాశయులకి, అలాగే రాజకీయ నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలండి. మనకి ఈ నెల పదమూడవ తారీఖున అసెంబ్లీకి మరియు లోక్సభకి ఓటింగ్ జరిగింది. ఆ ఓటింగ్లో ప్రతి ఒక్క ఓటరు మహాశయుడు మరియు మచిలీపట్నం గ్రామస్తులు అందరూ కూడా, అలాగే రాజకీయ నాయకులు, మన మీడియా మిత్రులు అందరూ కూడా పోలీసు వారికి సహకరించారు. మనకి ఓటింగ్ కూడా నమోదు శాతం చాలా ఎక్కువగానే జరిగింది లాస్ట్ టైం కన్నా. అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేయటం జరిగింది. కాబట్టి అందరికీ కూడా మరొక్కసారి పోలీస్ శాఖ తరఫున అభినందనలు తెలుపుతా ఉన్నాము. అందరూ కూడా సహకరించారు ఓటింగ్ రోజు. అలాగే మనకి రేపు జూన్ నెల నాలుగో తారీఖున మనకి కౌంటింగ్ ఉన్నది. కౌంటింగ్ రోజు కూడా అలాగే ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని మేము కోరుకుంటా ఉన్నాము. ఓన్లీ క్యాండిడేట్స్ మరియు ఏజెంట్స్ తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా కౌంటింగ్ స్టేషన్ దగ్గరకి రాకూడదు. Already one forty four section అమల్లో ఉన్నది. అలాగే థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉన్నది. ఎవరు కూడా నలుగురు కానీ అంతకన్నా ఎక్కువ మంది గుమికూడు కాదు. అలాగే సభలు, సమావేశాలు, ఏదైనా క్రాకరీస్ అలాంటి మీటింగ్లు ఏమి చేయకూడదు ముందస్తు అనుమతి లేకుండా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకి పోలీసు వాళ్ళకి సహకరిస్తారని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే రాజకీయ నాయకులు కూడా ఒకళ్ళు ఒకళ్ళు ఎవరు కూడా ప్రలోభాలకి లోనయ్యే న్యూసెస్ కానీ, వార్తలు కానీ, కించపరిచే విషయాలు కానీ ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకోకూడదు. ఎందుకంటే ఇది రెచ్చగొట్టే విధంగా చేస్తే శాంతి భద్రతలకు విఘాతం కలిగిద్ది. కాబట్టి వాళ్ళందరూ కూడా సహకరించాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే కౌంటింగ్ అయిపోయిన తర్వాత విజయోత్సవ ర్యాలీలు కూడా ఎవరు చేయకూడదు. ఎందుకంటే మనకి జిల్లా అధికారులు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ లోనే ఎవరైనా గెలిచిన వాళ్ళు విజయోత్సవ ర్యాలీలు చేసుకోవాలి. ఆ కౌంటింగ్ రోజు సందర్భంగా టౌన్ లో కానీ మిగతా చోట్ల కానీ ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పికెట్స్ చేయటము, పెట్రోలింగ్ చేయటము ఇవన్నీ మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, ఐజీ ఏలూరు ఐజీ గారి యొక్క ఆదేశాల మేరకు చేస్తా ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్క